హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ ని మిస్ కాకుండా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
Hi friends, this is Sai Dinesh. Welcome to our channel. Guys, దేశవ్యాప్తంగా రైల్వే స్టేషన్ల అభివృద్ధి పనుల్లో అమృత్ భారత్ స్కీమ్లో భాగంగా అనేక రైల్వే స్టేషన్ని కేంద్ర రైల్వే శాఖ ప్రభుత్వాలు అయితే అభివృద్ధి చేస్తున్నాయి. ఇందులో భాగంగా ఈరోజు మనం అనంతపురం రైల్వే స్టేషన్లో జరుగుతున్నటువంటి రీమోడిఫికేషన్ ఏదైతే మొదటి ప్లాట్ఫామ్ అయితే పూర్తవడం జరిగింది. ప్రస్తుతం నాలుగో ప్లాట్ఫామ్ వద్ద జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు అయితే మనం చూస్తున్నాం. ఒకసారి ఏ విధంగా చేస్తున్నారైతే వీడియోలో అయితే చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. గతంలో ఇదే ప్లేస్లో మనకు పోస్ట్ ఆఫీస్ అయితే ఉండేది. ప్రస్తుతం దాన్ని మొత్తం కొట్టేసి నూతనంగా నిర్మించేందుకు రైల్వే శాఖ అయితే పూనుకుంటుంది.
Number 16613 Rajkot Coimbatore Express via Dharmavaram, Hindupur, Krishnavaram, Hindupur, Krishnarajapuram, Erode. Platform क्रमांक 4 पर आ रही है। For the kind attention of passengers, train number 16613 Rajkot Coimbatore Express via Dharmavaram, Hindupur, Krishnarajapuram, Erode is coming on platform number 4.
Friends, మన ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ ని మిస్ కాకుండా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.